నాకు నలుగురు కొడుకులు ఉన్నారమ్మా. ఈరమార కిందేసి మీదేసి గుద్దిన కానీ నేను ఇజ్జత్కు బయట చెప్పుకోలేక సంసారం కాలం గడుపుతున్నా. కొట్టింది అనుకున్నాను, నా పెన్న మాట వస్తే దాని కొట్టింది, లేపొస్తే లేపుని కొట్టిండు, గోపేస్తే గోపిని కొట్టిండు. ఇన్ని బాధలు పెట్టిన కానీ ఇంట్లో సంసారం బయట పడేయకుండా కాలం గడుపుతున్నాము. నీ కొడుకు భయానికి వచ్చినవంట, నీ కొడుకు పేరు ఏమిటో చెప్పమంట అడిగిండు. పుట్టంగా బ్రహ్మచారి పెరగంగా జగద్గురువు 33 కోట్ల దేవతలకు ముక్కులు ఏదుకోయాయి పుట్టినవాడే. పక్కన పౌడి మచ్చము గల్లవాడు ప్రాణాల గుత్తవాడు భార్గవ రావణంటే ఎప్పుడు చెప్పినాడు. రాముని పేరు చెప్పినప్పుడు కుమ్మర మాదేవుడు గడగడ వంగుతున్నాడు అయ్యా. గడగడ వంగి కావరపడ పట్టనమ్మో. ఆ గోపమ్మ వచ్చింది, అమ్మా నీ కొడుకు పేరు చెప్పుతేనే గడగడ వంకి గాబరపడుతున్నాము మేము. మా పెద్ద మనిషి సార మీద మట్టి కొట్టిండు, ఆ యొక్క కర్ర పెట్టి దింపి కుండలు వేస్తున్నాడు. సార మీద కర్ర పెట్టి దింపగాని గర్భంలోకెళ్ళి నీ కొడుకు పరశురాముడు నీ గర్భంలోకెళ్ళి బయట ఎప్పుడు పడదుకుంటున్నాడు. సార మీద ఉన్న కర్ర వచ్చింది, కాలుకు తగిలింది, ఆ యొక్క మా యొక్క పుండయినాది, దెబ్బ తగిలింది, పుండయింది. ఆ మంది ఈ మంది పెట్టంగా పుండు మానింది కాని మర్ర మానలేదు. నీ కొడుకు రాముని పేరు ఎపుదే మానిన పుండు మల్ల కూడా ఎగునే రామ ఓ రామ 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 రామన్న రామ. గావు జాగలు లేవు, ఒక తాన పచ్చకుండలు, ఒక తాన గురుగులు, ఒక తాన దీపంతలు, ఒక తాన పేరుపులు ఉన్నాయి. మా దగ్గర జాగలు లేవు. ఎల్లమ్మ ఎల్లి బొమ్మన్నప్పుడు సక్షాన పట్టు గురికి వేసి ఏమన్నది. సక్షాన పట్టు గురికి వేసినప్పుడు కుమ్మర బాలకు మా దేవునికి దీవనార్థి పెట్టింది ఎల్లమ్మ. ఇక్కడ పోతే ఏమి వాడలు ఉన్నాయంటే ఏమి వాడలు లేవమ్మ, వైశాఖవనం ఉన్నది, వైశాఖవనం అన్నారు. వైశాఖవనం చేరవచ్చినది బొట్టు గురుడు సూరి వయ్యమంటే అమ్మవారు ఆదిశక్తి అమ్మవారు ఎల్లమ్మంట తెలవక ఆ యొక్క మాత్రమే ఉన్న వాళ్ళు కళ్ళు కలిపి తూనగోలతో ఎలుగు దొబ్బినారు. వైశాఖవనం మీదికలు వస్త్రం దింపింది, రడగప్పు పెడగప్పు వేసింది. తెల్లవేను మసిపేను కొండ పురుగులు వేసినది ఎల్లమ్మ. ఈగలు దోమలు పటిల్లుతున్నాయి వైశాఖవనమంతా. అలనాడు రాగిబాండవలు ఉండే సక్షాన వనం వంగమంట వంగేదంట, లేమంట లేసేదట. వంగరాదు రాయి బాండలు పోయి మట్టి బాండవలు కావాలంటే శాపం పెట్టింది. ఆమె దూరం ఆమె దూరం కలలు కాంచాల మరి కింద కూర్చున్నది ఎల్లమ్మ.
భాగ్యరాజులు చేరవచ్చి వంగమంట వంగుతలేదు, ఏమంట లేస్తలేదు. ఎవరు మహిమ ఉన్నదో, ఎవరు మాయ ఉన్నదో, కామునో గోమునో కందుకోట దయ్యమో, ఏ భూత బేతాల పిశాది ఎవరన్నా సాధబడి చేసనో. ఎరకల సాని ఎల్లమ్మని పిలిచి రమ్మన్నప్పుడు భానియరాజులు వెళ్ళిపోతుండగా ఎల్లమ్మ ఎరకలు పుట్టి ఎరకల అవతారం ఎత్తుకొని వచ్చినది.
లేవాలి మీదికి అమ్మా బై
ఎరకపడిని చేసింది, వాళ్ళకి సోది చెప్పింది ఎల్లమ్మ.
సెల్వాడే వయ్యా కింద.
వాళ్ళకు దీవనార్థి పెట్టింది. ఏడు ఎల్లమ్మంట ఆ యొక్క గుడి గోపురం కట్టిపించి ఎల్లమ్మ పండుగలు పూజలు చేయమంటే చెప్పినారు. ఎల్లమ్మ ఆదివారం మైలలు కోరింది, సోమవారం పుట్ట పూజ గంగ పూజ కోరింది, మంగళవారం లగ్గము కోరింది. అలనాడు భక్తులు అలనాడు చేసిన దానికి కలియుగం లోపల భక్తులు ఎల్లమ్మ కన్నెగోగుల పుట్టకాడి ఎల్లమ్మ లగ్గం చేస్తున్నారు. అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లా, అల్లల్ల నేరడు వల్ల మర్యాద అల్లో నేరడల్లో.